అని చెప్పేసి వాళ్ళే చెప్పారు, పలానా ఇంట్లో పలానా ఇంట్లో వీక్లీ ఒకసారి వచ్చి, అంటే వారానికి ఒకసారి వచ్చిపోతూ ఉంటారు సార్ ఒక ఇద్దరు జతలు అని చెప్పి చెప్పారనమాట. అలాంటి ఉంటే మాకు చెప్పండి. చెప్తే కనుక మేము డైలీ వచ్చి చెక్ చేస్తుంటాము. అప్పుడు మేము ఏమంటే ఇమీడియట్గా వాళ్ళని పిలిపించేస్తాము. పిలిపించి నిజంగా వాళ్ళు మూడు పిల్లలా కాదా, లేకపోతే వాళ్ళకి ఎందుకు వచ్చారు ఇక్కడికి, అది మేము మొత్తం చెక్ చేస్తాం అనమాట. తర్వాత ప్రతి లైన్లో మీరు ఆ లైన్ సంబంధించిన జెంట్స్ ఎవరైనా ఉంటే కనుక మీరు ధైర్యంగా ఆ ఉండే ఐదారు మంది ఇలా ఉంటారు, జెంట్స్ ఉంటారు కదా, అందరు కూడా మాట్లాడుకొని ఆడ ఏం జరిగినా కానీ మీరు గట్టిగా నిలదీయండి. ఎవరన్నా ఇప్పుడు ఈ లైన్లో ఒక మొత్తం ఒక ముప్పై ఇళ్ళు ఉన్నాయి. ముప్పై ఇళ్ళలో మగవాళ్ళు ఒక పది మంది దాకా ఉంటారు. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి ఏదైనా ఇష్యూ చేస్తే పది మంది గట్టిగా మాట్లాడండి. వాళ్ళు ఏం గొడవ పడమని కాదు, గట్టిగా మాట్లాడండి అంతే. గట్టిగా క్వశ్చన్ చేస్తే వాళ్ళు భయపడతారు. భయపడి మాకెందుకు లేదని చెప్పి వెళ్ళిపోతారు. లేదంటే ఇక్కడ పోలీసులు ఉన్నారు కాబట్టి వచ్చి చెప్పండి, సార్ పలానా వాళ్ళు సైట్ వస్తున్నారు, మాకు గట్టిగా మేము అడిగితే మమ్మల్ని రివర్స్ అవుతున్నారు అని చెప్పండి. మీరు చెప్తే వాళ్ళు మీకు వాళ్ళు మీరందరూ కలిసి ఉంటేనే ఏదైనా కానీ చేయగలం అనమాట. ఎవరికి వాళ్ళు మాకెందుకు ఆ వీధిలో జరుగుతుంది, మా వీధిలో కాదు కదా అనుకుంటే అక్కడ జరిగే చెడు కార్యక్రమాలన్నీ కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. పక్క వీధికి పక్క వీధికి పక్క వీధికి మొత్తం ఈ కాలనీ మొత్తం నాశనం అయిపోతుంది అనమాట. కాబట్టి కాలనీ ఇప్పుడు బాగా ప్రశాంతంగా ఉంది. అందరూ కూడా ఏదో చిన్న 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 చెడు అలవాట్లు ఉన్నా కానీ అవి సరిదిద్దుకొని ఇప్పటి ఇక్కడ నుంచి మాత్రం అందరూ కూడా కాలనీ డెవలప్మెంట్కి అందరూ కూడా సహాయపడాలని కోరుకుంటున్నాను. ఓకే, ఇక మీకు ఏదైనా సమస్యలు ఉన్నా కానీ మా సీఏ గారి దృష్టికి తీసుకొస్తే కనుక సార్ వాటిని గట్టిగా వాళ్ళకు తగిన కౌన్సిలింగ్ ఇచ్చేటట్టుగా చేస్తాం. Okay, thank you.
S P గారు లైన్లోకి వస్తే చెప్పి ఇప్పుడు మన ఎస్ఐ గారు మాట్లాడినట్టుగా ఈ పల్లె నిద్ర కార్యక్రమం ఫస్ట్ ఫస్ట్ జిల్లాలో ఎస్పీ గారు ప్రారంభించగానే పల్నాడు జిల్లా ఎస్పీ గౌరవనీయులు శ్రీ కంచి శ్రీనివాసరావు సార్ ఈ పల్లె నిద్ర కార్యక్రమం చేయమని చెప్పేసి జిల్లా అంతటా కూడా ఆల్ ఎస్హెచ్ఓస్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. మన మండలంలో మన టౌన్లో పల్లె నిద్రలో భాగంగా first first fifty two ఏకర్స్ని ఎంచుకున్నాం. ఎందుకో మీ అందరికీ ఐడియా ఉందనుకుంటాను. యాభై రెండు ఎకరాల్లో చాలా సమస్యలు ఉన్నాయని చెప్పేసి ప్రజలందరూ కూడా గతంలో చాలా విన్నపాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ నెంబర్ ఆఫ్ ఇష్యూస్ ఉన్నాయి. అయితే మేము ఈ మధ్య కాలంలో యాభై రెండు ఎకరాల్లో మన గౌరవనీయులు శాసనసభ్యులైన ప్రత్తిపాటి పుల్లారావు సారు మరియు ఎంపీ గారు విజిట్ చేసి మీ అందరితో కూడా మాట్లాడారు. వాలంటీర్లే వచ్చి వచ్చినప్పుడు మీరు కొన్ని సమస్యలు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ గాంజా ఉందని, ఓపెన్ డ్రింకింగ్ ఉందని చెప్పేసి, అదేవిధంగా అద్దెకి ఎవరు పడితే వాళ్ళు కొత్త వ్యక్తులు దిగి బ్రోతలింగ్ జరుగుతుందని చెప్పేసి ఇలా రకరకాల సమస్యలన్నీ మీరంతా చెప్పారు. చెప్పగానే సార్ యొక్క ఆదేశాల మేరకు వెంటనే మేము అవుట్ పోస్ట్ ఏర్పాటు చేసాం. అవునా కదా? ఇంతకుముందు ఇక్కడ పోలీస్ ఉందా? మేము కూడా కొత్తగానే వచ్చాము ఇక్కడ పోలీస్. గతం సంగతి తీసేసేయండి, మేము కూడా కొత్తగా జాయిన్ అయిన వాళ్ళం. ఎలక్షన్ ముందు వచ్చామంతే. ఎలక్షన్ చేసాం, హడావిడిగా ఎలక్షన్ చేసుకున్నాం. చేసుకునే క్రమంలో కూడా ఇక్కడ గతంలో ఒక అధికారి ఉండేవారు. ఓకే, అవన్నీ తీసేస్తే ఆమెను కూడా ఇక్కడ నుంచి బయటికి పంపించి తర్వాత ఏదో సమ్ రూమర్స్ వల్ల మరలా మా వాళ్ళని మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఉన్న ఆఫీసర్స్ కూడా మంచి ఆఫీసర్స్ పెట్టాం. మీరు సద్వినియోగం చేసుకోవాలి. వచ్చిన వాళ్ళు సద్వినియోగం చేసుకోకుండా పోలీస్ ఉన్నా కూడా చాలా మంది అనుకుంటారు. నేను వింటున్న మాట ఏంటంటే, మాకు భయం అండి, ఫలానా వాడి కోసం చెప్తే ఏదైనా అంటారు. రీసౌండ్ మీకంతా క్లారిటీగా ఉందా వాయిస్? Okay, thank you. ఎవరైనా ఏదైనా అంటారు, లేదు ఫలానా వాడు బెదిరిస్తాడు, ఆ గాంజా వాడి కోసం చెప్తే వాడు మళ్ళీ మమ్మల్ని కొడతాడేమో, మా పిల్లలు ఏమైనా అంటాడేమో, లేకపోతే ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్న వాడి కోసం ఏదైనా చెప్తే వాళ్ళు మమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెడతారేమో, అట్లా కానీ భయపెడితే ఫిఫ్టీ టూ ఏకర్స్ అనేది ఇక్కడ క్లైమేట్ అంతా చెడిపోతుంది. రేపు మీ పిల్లలంతా కూడా చెడిపోయి వాళ్ళు చెడు వ్యసనాలు దారి పెట్టి మళ్ళీ మిమ్మల్ని కూడా వృద్ధాప్యంలో ఇబ్బంది పెడతారు. ఇక్కడ గ్యాంబ్లింగ్ జరిగే అవకాశం ఉంటుంది. గ్యాంబ్లింగ్ అంటే పేకాట. ఎక్కువగా త్రాగుబోతులు ఆ పార్కులో కానీ ఆ అప్రోచింగ్ రోడ్లో కానీ ఉన్నారని కంప్లైంట్ ఉంది. ఇప్పుడు రెగ్యులర్గా మా పోలీస్ ఇక్కడే విజిబిలిటీ ఉంటుంది. ఎస్ఐ గారు మేము ఎవరో ఒకరు ఏదో సందర్భంలో వస్తాం. ఇప్పుడు వస్తున్నాం. ఇప్పుడు ఆ ప్రాబ్లం ఉందా? ఓపెన్ డ్రింకింగ్ సమస్య అనేది పార్కులో ఎవరైనా తాగుతున్నారా? ఆ దారిలో తాగితే దయచేసి భయపడకుండా చెప్పండి, ఫోన్ చేయండి. మేమైతే ఎవరికి చెప్పం కదా. ఒక పోలీస్గా నాకు ఫలానా వాళ్ళు సమాచారం ఇచ్చారు అని అవతల వారికి చెప్పాల్సిన అవసరం అయితే మాకు ఉండదు. ఎందుకంటే సమాచారం ఇచ్చిన వాళ్ళ యొక్క గోప్యతను ఎప్పుడు దాచిపెడతాం. మెయిన్ అన్నిటికంటే ప్రమాదకరమైన గాంజా. జస్ట్ వన్ మినిట్ అందరూ కోఆపరేట్ చేయండి. సో మీరు సమాచారం ఇవ్వటానికి భయపడితే మీ సమస్యలు ఎప్పటికీ తొలగిపోవు. మీకున్న ప్రాబ్లం ఏంటో ధైర్యంగా చెప్పండి. చెప్పడానికి భయపడితే సింపుల్గా కాల్ చేయండి. ఒక as a inspector, as a sub inspector నాకు ఫలానా వాళ్ళ సమస్య చెప్పారు అనేదాన్ని ఎప్పుడూ కూడా మా ప్రాణం పోయినా సరే బయటికి చెప్పవు. అది పోలీస్ గోప్యత. అది దయచేసి అర్థం చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. డైల్ హండ్రెడ్కి మీరు ఫోన్ చేసిన నెంబర్ బయటికి చెప్పరు. ఇక్కడ అత్యంత ప్రధానమైన సమస్య ఏంటంటే మీకు ఇల్లులు రియల్గా బీదవాళ్ళని నమ్మి, హౌస్లెస్ పూర్, ఇల్లు లేని నిరుపేదలని నమ్మి గవర్నమెంట్ మీకు ఇల్లులు ఇచ్చింది. ఇచ్చినప్పుడు ఆ ఇళ్ళని కొందరు ఆర్థిక అవసరాల నిమిత్తం కానీ లేకపోతే వేరే ఇతర కారణాల వల్ల కానీ వేరే వాళ్ళకి అమ్మేశారు. అట్లా అమ్మడం అనేది నేరం. దయచేసి తెలుసుకోండి, అమ్మడం నేరం. వీటిపైన క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయబడతాయి.
మీరు ఎవరికి పడితే వాళ్ళకి అద్దెకి కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే యాభై రెండు ఎకరాల్లో సుమారు నాలుగు వేల ఐదు వందల పన్నెండు గృహాలు ఉన్నాయి. నాలుగు వేల ఐదు వందల పన్నెండు గృహాలు, సుమారు డెబ్బై అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇక్కడ డెబ్బై అపార్ట్మెంట్స్ లో ఆ రోడ్డు కూడా ఎంట్రీ గేట్లు తీసేశారు. ఎవడు ఎటు నుంచి వస్తున్నాడో పోతున్నాడో మీకు ఇంతకుముందు తెలియదు. ఇప్పుడు పోలీస్ విజిబిలిటీ ఉంది. ఎవరే కూడా ఏదో ఒక అపార్ట్మెంట్స్ చెక్ చేస్తూనే ఉంటారు. మీరు ఎవరికి పడితే వాళ్ళకి అద్దెకిస్తే వాళ్ళు ఎక్కడి నుంచో వస్తున్నారు, అద్దె పేరుతో ఇక్కడ ఉంటున్నారు, ఎవరిని పడితే వాళ్ళని తెచ్చుకొని ఎంజాయ్ చేస్తున్నారు. దానివల్ల ప్రమాదం మీకే. వాళ్ళ కార్యక్రమాల్లో భాగంగా కొన్ని ప్రమాదకర సంఘటనలు, మర్డర్లు జరిగే అవకాశం ఉండొచ్చు, రేప్ కేసులు జరిగే అవకాశం ఉండొచ్చు. అలాంటి వాళ్ళని చూసి మన పిల్లలు పాడైపోయే అవకాశం కూడా ఉంటుంది. జస్ట్ వన్ సెకండ్, ఎవరేమనుకోబాకండి, ఓకేనా? వన్ సెకండ్ కోఆపరేట్ చేయండి. ఎస్పీ గారు.
వాళ్ళ ఇళ్ళలో వాళ్ళు లేకపోతే బయట దాకా వస్తున్నారు. ఇప్పుడు అయితే బాగానే ఉంది. మీరు కూడా మమ్మల్ని బాగానే పట్టించుకుంటున్నారు. ఇంకా బాగా పట్టించుకోవాలి. ఇంకా కొన్ని సమస్యలు పోలేదు అంటే ముసుగులో గుద్దులాట్లాగా ఉన్నాయి. అవన్నీ పోవాలని మేము కోరుకుంటున్నాం. మేము అందరం బాగుండాలి ఇక్కడ. Thanks.
అమ్మ, ఇక్కడ మహిళా పోలీసు తెలుసా మీకు అందరికీ? ఇక్కడ మహిళా పోలీస్ పేరు అమ్మ కూడా వస్తుంది రేపటి నుంచి. ఆ మహిళా పోలీస్ వచ్చినప్పుడు మీరు ఇంకా బాగా చెప్పొచ్చు మీ ప్రాబ్లమ్స్. ఇక్కడ మేమంటే జెంట్స్ కాబట్టి చెప్పలేకపోతున్నారు. మహిళా పోలీస్ వస్తే కనుక మీరు ఇంకా మీ సమస్యలన్నీ పూర్తిగా చెప్పండి, ఓకేనా? తర్వాత వచ్చేసి ముఖ్యంగా షాపులు గల వాళ్ళు జాగ్రత్త చూడండి అమ్మా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ లైన్లో రెండు షాపులు ఉన్నాయి కదా, మీరు ఏం చేస్తారంటే ఎవరు వచ్చినా వాళ్ళని ఐడెంటిఫై చేయండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీ దగ్గరికి ఎవరైనా టీ కోసం వచ్చారనుకో, వీటి బయట నుంచి వచ్చారు టీ కోసము, కొంచెం గమనించండి వాళ్ళు. అంటే ఇప్పుడు చూడండి, మనకు కుక్క ఒక మనిషిని చూడగానే మన ఇంట్లోకి వచ్చే వ్యక్తిని మనిషి ఏ ఉద్దేశంతో వచ్చాడో గుర్తుపడుతుంది. అది కుక్క కొన్న తెలివి అనమాట. అది మనిషి మంచి ఉద్దేశంతో వస్తే కుక్క నార్మల్గా ఉంటుంది. మనిషి చెడు ఉద్దేశంతో వస్తే కుక్క అది అప్పుడే అది పసిగట్టి వాడిని కొంచెం అరుస్తుంటుంది, కొంచెము వాడిని రానికుండా చూస్తాను అనమాట. అంటే దాని యొక్క తెలివి అనమాట. అంటే ముందుగా ముందు చూపు అంటుంది దాన్ని. అట్లా మీరు కూడా షాప్ గలలో ఏం చేస్తారంటే ఆ వచ్చే వ్యక్తులను మీరు చూడగానే మీకు అర్థమైపోద్ది. మేము చెప్పలేదు, మేము కొత్తగా మీకు నేర్పించాల్సిన అవసరం లేదు. చూడగానే మీకు అర్థమైంది వీడు బయటోడు, దేనికోసం వచ్చాడు, వీడు ఏదో కొంచెం తేడా ఉన్నది అని మీకు అనిపిస్తుంది. అప్పటికే అనిపించినప్పుడు జాగ్రత్తగా గమనించండి అంతే చాలు. గమనించి మీ వాళ్ళ పక్కన వాళ్ళు చెప్పండి, బై వాడు ఏదో కొంచెం అనుమానం ఉంది చూడండి అట్లా. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, పక్కన వాళ్ళు ఆ బైక్ నెంబర్ గుర్తుపెట్టుకోవడం చేస్తారు అనమాట. మనకి ఏదో ఒక ఆధారం దొరకాలి. ఒక మనిషి వచ్చి మనకి ఏదైనా ఏదైనా తప్పు పని చేసినా లేకపోతే ఏదైనా చేయరాని పని చేసి వెళ్ళిపోతే కనుక వాడిని గుర్తించడానికి, ట్రేస్ చేయడానికి మనకి ఏదైనా ఆధారం దొరకాలి. కాబట్టి అలాంటి వాటికి షాపు గల్లోళ్ళు, తర్వాత ఆటో వాళ్ళు, ఆటో వాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు కదా, నాకు తెలిసి ఆటో వాళ్ళకి తెలియని విషయం అంటూ ఏది ఉండదు. ఏ టు జెడ్ అందరు తెలుసు. ఇక్కడ మంచి జరిగినా చెడు జరిగినా ఆటో వాళ్ళకి తెలియకుండా అయితే పోదు. ప్రతి వీధి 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 గురించి గల్లీ గల్లీ అంటారు కదా, అట్లా దాని గురించి మొత్తం ఆటో వాళ్ళకైతే తెలుస్తుంది. కాబట్టి ఆటో వాళ్ళు ఇప్పటి నుంచి ఇక్కడ ఏం జరిగినా కానీ ఫస్ట్ ఆటో వాళ్ళు అడుగుతాం మేము, మీరే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ప్రతి ఆటో వాళ్ళు కూడా మీ వీధులు మొత్తం మీకు తెలుసు కాబట్టి, ఏ వీధులు ఎవరు ఉంటున్నారో మీకు తెలుసు కాబట్టి, ఇక్కడ ఏదైనా మంచి జరిగినా చెడు జరిగినా కానీ దానికి ముందు రెస్పాన్స్ అయ్యి దానికి మాకు చెప్పాల్సిన బాధ్యత మీకే ఉంది.
Thank you Pullarao. S I గారు చాలా విపులంగా అన్ని విషయాల్ని చెప్తున్నారు. మీకు మీటింగ్లు పెట్టడం వల్ల ప్రయోజనంగా ఉండాలని ఈ టైంలో మేము కూడా ఇంటికి పోకుండా వస్తున్నాం, అవునా? టాప్ ప్రయారిటీ ఫిఫ్టీ టూ ఏకర్స్కి ఎంత ఇస్తున్నాం అనేది మీరు అర్థం చేసుకోండి. మీరు ఇప్పటికీ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఉన్నాయి ముసుగులో గుద్దులాటగా ఉంది. ఎస్ ఎగ్జాక్ట్లీ, ఆవిడకి మనం మనస్ఫూర్తిగా అందరం కూడా హర్షాతిరేకాలు తెలియజేయాలి. ఎందుకంటే ధైర్యంగా మాట్లాడింది, అట్లీస్ట్ ఆమె ధైర్యాన్ని మనం మెచ్చుకోవాలి. అట్లా అందరూ ముందుకు రండి. మీ మీ ఇక్కడ అపార్ట్మెంట్స్ లో స్థిరంగా నివసించాలని ఎంతమందికి ఉంది? చేతులు ఎత్తండి ఇక్కడ ఉన్న వాళ్ళకి. ఓకే, దించండి. గుడ్. నివసించకూడదు పర్వాలేదు, ఇది పోయినా పర్వాలేదు బయటికి వెళ్దాం ఉన్న వాళ్ళు ఎవరైనా చేతులు ఎత్తండి. ఎవరైనా అంటే కొందరు దానికి చేతులు ఎత్తలేదు, దీనికి చేతులు ఎత్తలేదు. మీ ఉద్దేశం ఏంటి? స్థిరంగా నివాసం ఉందాం అనుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. Okay, down. ఇక్కడ నివాసం ఉండకపోయినా పర్లేదు అనేవాళ్ళు చేతులు ఎత్తండి. అమ్మా నువ్వు ఆవిడే నీ పక్కన మధువు వెళ్తే ఎట్లా బుర్రకోకుండా చూడు. ఆవిడ రెండు ఇద్దరికి చేతులు ఎత్తట్లేదు, నేను ఇందరి నుంచి చూస్తున్నాను. నీ ఉద్దేశం ఏంటమ్మా? నీ పేరేంటి? నీ పేరేంటమ్మా? నిర్మల. నీ ఉద్దేశం ఏంటో మాకు తెలియజేయాలి. నేను అనేది ఏంటంటే అట్లా ఉండకూడదు, ఎప్పుడు కూడా న్యూట్రల్గా ప్రతి మనిషి కూడా క్లారిటీతో ఉండాలి. దయచేసి ఇక్కడ అందరం కూడా నివసించాలనే కోరుకుంటున్నాం. Good, very good. అలాంటప్పుడు ఎవరైనా బ్యాడ్ ఎలిమెంట్స్ వచ్చినట్టయితే మనందరం కలిసి ఎందుకు పోరాడకూడదు? కలిసి ఎవడికి భయపడాలి? చక్కగా ఎవరైతే మనల్ని ఇక్కడ పరిపాలిస్తున్న పెద్దలు మీకు భరోసా ఇచ్చారు. వచ్చి ప్రత్తిపాటి పుల్లారావు సార్ వచ్చారా లేదా? బహిరంగంగా మీకు మేము ఉన్నాం, పోలీస్ వ్యవస్థను పటిష్టం చేస్తున్నాం. అదేవిధంగా along with all departments electricity వాళ్ళు వచ్చారు, మున్సిపల్ కమిషనర్ వచ్చాడు. డైరెక్ట్ గా మండల లెవెల్ అధికారులందరినీ తెచ్చి ఇక్కడ పెట్టి మీ అందరికీ భరోసా ఫస్ట్ ఫస్ట్ ఫిఫ్టీ టూ ఏకర్స్కి ఇచ్చారు. చాలా శుభపరిణామం, అవునా? అలాంటి విషయాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలా లేదా మీరు ఆలోచించండి ఒకసారి. అందుకని ఊరికే మనకి ఎవరో ప్రతిసారి కూడా వచ్చి మనల్ని కదిలిస్తేనే మేము చేస్తామనేటట్టు ఉండకూడదు. సెల్ఫ్ మీ సెల్ఫ్గా రావాలా. ఇక్కడ క్లీనింగ్ ప్రొసీజర్ అవనియండి, లేకపోతే ఇందాక ఎస్ఐ గారు చెప్పినట్టు ఎవడు సస్పీషియస్ పర్సన్ వచ్చినా సరే మీరందరూ ఏకమావండి, ఎవడేం చేస్తాడండి? మీలో యూనిటీ లేకపోతే ఇక్కడ ఇరవై వేల మంది ఉన్నా సరే ఒక్కడే మిమ్మల్ని బెదిరిస్తాడు. అట్లా అవకాశం ఇవ్వద్దు. చాలా మంది ఇక్కడ ఫ్యామిలీస్ ఉన్నాయి, సుమారు ఇక్కడ ఇప్పుడు రెండు వేల మంది ఉన్నారు అనుకుంటున్నాను. రెండు వేల మందిలో వెయ్యి మంది మగాళ్ళు ఉంటారు. ఏం మీరందరూ ఏమయ్యారు? ఎవడో ఎదవలు బయట నుంచి ఒకరిద్దరు వస్తారు, కార్డ్స్ ఆడతారు, బ్రాతలింగ్ చేస్తారు. ఎక్కడ నిలబెట్టండి, మాకు ఫోన్ చేయండి, మా అవుట్ పోస్ట్ ఇక్కడ ఉంది వాళ్ళకి చెప్పండి, మేము వెంటనే సివియర్ యాక్షన్ తీసుకుంటాం. లేదా ఎవడైనా గాంజా సప్లై చేయాల్సిన అవసరం లేదు, తాగి మీకు కనిపిస్తే ఫోన్ చేయండి, వాడిని తీసుకెళ్తాం. దాని లింక్ చైన్ ఎక్కడికుందో, వీడికి గాంజా ఎవడమ్మాడు, వాడే వాడెక్కడి నుంచి తెచ్చాడు, వాడెక్కడి నుంచి తెచ్చాడు, ఇవన్నీ కూడా లింక్ తీసే బాధ్యత మేము తీసుకుంటాం.
పోలీస్ సిస్టమ్ ఉన్నదే దానికి. ఎస్ are not? అదేవిధంగా దొంగలు ఎక్కడెక్కడో దొంగతనాలు చేసి ఫిఫ్టీ టూ ఏకర్స్ టౌన్కు దూరంగా ఉంది కాబట్టి షెల్టర్ తీసుకునే అవకాశం ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఉండే వాళ్ళు దాదాపుగా బిలో మిడిల్ క్లాస్ పీపులే ఉంటాం. ఎస్ are not? మనం యాక్సెప్ట్ చేయాలి. బాగా అమౌంట్ ఉండి, బాగా డబ్బులుండి, బాగా పొజిషన్లో ఉంటే ఈ హౌసెస్ మనకు వర్తించవు, అవునా కదా? సో మనం కొంచెం ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉండే వాళ్ళే ఉంటారు. ఇక్కడ చిన్న చిన్న దొంగతనాలు జరిగే అవకాశం ఉంటే దొంగలు ఇక్కడ షెల్టర్ తీసుకుని టౌన్లో దొంగతనాలు చేయడానికి వస్తారు, అవునా కదా? సో అలాంటి దొంగలను మనం ఖచ్చితంగా కంట్రోల్ చేయాలి. లేదా ఇక్కడ షెల్టర్ తీసుకుంటాడు, నర్సరావుపేట వెళ్తాడు, లేదా గుంటూరు వెళ్తాడు, లేదా పిడుగురాళ్ళు వెళ్తాడు, ఈ పక్క ఇటు పక్క దగ్గరలో ఉన్న మార్టూరు వెళ్తాడు, పక్క పక్క టౌన్లకి వెళ్ళి కొట్టుకొని వచ్చేస్తారు. అందుకని అలాంటి దొంగలకు నిలయంగా ఇప్పుడు స్టోవర్టుపురం అనగానే ఏమనుకుంటాం మనం? చెడ్డ పేరు. అక్కడ ఎవరైనా నివసిద్దాం అనుకుంటారా? జనరల్ గా చెప్తున్నాను, స్టోవర్టుపురం అయ్యో దొంగలు ఉండే ఏరియా అని మనకు అది చిన్నప్పటి నుంచి మైండ్ లో ఫీడ్ అయిపోయింది. అట్లాంటి చెడ్డ పేరు మనకు రాకూడదు అంటే మీరందరూ కూడా యూనిటీగా ఉండాలా ఫస్ట్ అట్ ఆల్. రాత్రిపూట చక్కగా లైటింగ్ వచ్చేసింది అంతా కూడా, అవునా? ఆల్రెడీ వాటర్ ఫెసిలిటీ ఏదో నేను బోర్ ఫోటో పెట్టారు, మీకు అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి. ఆల్రెడీ ఏది బుసెస్ అన్ని కూడా క్లీన్ చేయిస్తున్నారు, పాముల బెడద అది కూడా ఉండదు. ఇందాక పార్క్ విజిట్ చేసాం, వెరీ ఎక్సలెంట్. ఆ ఎక్విప్మెంట్ ఐదేళ్ల క్రితం అయినా సరే కొత్తగా నిన్న మొన్న పెట్టినట్టుగా అనిపిస్తుంది. మీరు పిల్లలు పంపించి ఆడించుకోవాలంటే మీరు ఏం చేయాలా? సెల్ఫ్ గా ప్రతిదీ కూడా మున్సిపల్ కమిషనర్ గారు రావాలి, చెయ్యాలి అని ఇందాక ఎవరో అడుగుతున్నారు. అప్పుడే చెప్పాం, మీరు కమిటీ ఫామ్ అయ్యి ఇది out of the box subject అయినా సరే మీ మంచి కోసం చెప్తున్నాను. ఎలాగ పల్లె నిద్రలో భాగంగా అందరం కూడా ఒకరికొకరు మనం అభిప్రాయాలను పంచుకునే కార్యక్రమం ఇది. మీ కష్టాలను మాకు తెలియజేయడం, మా ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీకు తెలియజేయడం. మీరే కమిటీగా ఏర్పడి ఓకే గవర్నమెంట్ నుంచి నిధులు వస్తుంటాయి, జరుగుతుంటాయి, బట్ మనం సెల్ఫ్ గా బాధ్యత ఉండాలి. తలా ఒక ఐదు రూపాయలు, తలా పది రూపాయలు మంత్లీ వేసుకున్నా సరే పదివేలు అయితే ఒక ఇద్దరు మనుషులు ఉంటారు, క్లియర్ చేసేస్తారు. పెద్ద కష్టం పది రూపాయలు వేసుకోవడం నెలకి, దానివల్ల మొత్తం అంతా క్లీనింగ్ అయిపోతుంది. ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా మీరు సొంతంగా ఏర్పాటు చేసుకోవాలి. ఎట్ the same time ఈ రోజు మరీ మరీ చెప్తున్నాం, ఇక్కడ అవుట్ పోస్ట్ ని ఇరవై నాలుగు గంటలు ఉంటుంది, సద్వినియోగం చేసుకోండి. నైట్ పూట కూడా బీట్ వాళ్ళు వస్తారు, మీకు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఉంటారు. ఆ ఒక్క గంట మధ్యలో కూడా మళ్ళీ బీట్ సిస్టమ్ తిరుగుతూనే ఉంటుంది. ఇంకా కావాలంటే పోలీస్ స్టేషన్ ఎంత దూరం ఉంది? గట్టిగా పది నిమిషాల దూరం. మీరు ఫోన్ చేస్తే పది నిమిషాల్లో వస్తారు. ప్రధానంగా దొంగలకు నిలయం కానివ్వద్దు. ఎవరైనా లేడీస్ కానీ జెంట్స్ కానీ కొత్త వ్యక్తులు వస్తే వెంటనే ఫోన్ చేయండి. మా నెంబర్ అందరి దగ్గర ఉందా? నెంబర్ చెప్పమంటారా? వందకు ఫోన్ చేసినా ఉంటుంది, లేకపోతే నా number nine double four zero తొమ్మిది నాలుగు నాలుగు సున్నా nine double four zero seven nine six ఏడు తొమ్మిది ఆరు డబల్ టూ సెవెన్ రెండు రెండు ఏడు తొమ్మిది నాలుగు నాలుగు సున్నా ఏడు తొమ్మిది ఆరు రెండు రెండు ఏడు nine double four zero seven nine six double two seven. ఎందుకు ఇంత పర్టికులర్గా చెప్తున్నానంటే దయచేసి ఇంటిమేట్ చేయండి.
పర్సనల్గా ఒక కాల్ చేయండి నాకు, మీ పేరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఫిఫ్టీ టూ ఏకర్స్లో ఫలానా అపార్ట్మెంట్లో ఈ రూమ్లో మాకు అనుమానంగా ఉంది అని మీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీ ఫోన్ కట్ చేసేయండి. మీ మా ప్రాణం పోయినా మీ నెంబర్ పక్కకు చెప్పను. అలా చెప్తే రెండోసారి మీ ఇప్పుడు సపోజ్కి మీరు నాకు చెప్పిన తర్వాత మిమ్మల్ని ఎవడైనా గొడవ చేశాడంటే దాని అర్థం ఏంటి? నేను చెప్పినట్టేగా. మరి నాకు కూడా ఆలోచన ఉంటుందిగా, ఆ ఆలోచన భయపడబాకండి. మిమ్మల్ని థ్రెటన్ చేస్తున్నాడు అనేవాడు కూడా చెప్పండి. ఇక్కడ ఇక్కడ ఆధిపత్యం చేస్తూ తప్పులు చేస్తూ కూడా రే బయటికి చెప్తే నిన్ను ఇది చేస్తా, నీ పిల్లలు అది చేస్తా, అట్లాంటి రౌడీ ఫెలోస్ ఉంటే చెప్పండి, ప్రాపర్ కౌన్సిలింగ్ ఇస్తాం, వాళ్ళ మీద రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తాం. ప్రశాంతమైన వాతావరణం ఉండాలంటే రౌడీలు ఉండకూడదు, దొంగలు ఉండకూడదు, అల్లరిమోకలు ఉండకూడదు, మద్యానికి గాంజాకి బానిస అయ్యే వాళ్ళు ఉండకూడదు. చెప్పండి ఏంటి?